అదే ఆర్టీవీ యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు doctor Sameer, consultant orthopaedic surgeon. Hello doctor, good afternoon.
Hi అండి, good afternoon.
జనరల్గా ఈ స్పోర్ట్స్ ఇంజరీస్ అంటూ ఉంటారు కదా, ఎలాంటి ఇంజరీస్తో వస్తూ ఉంటారు?
స్పోర్ట్స్ ఇంజరీస్, స్పోర్ట్స్ ఆడుతున్నప్పుడు స్టార్టింగ్లో మనం బేసిక్గా నీ ట్విస్ట్ అవుతుంది.
ఓకే.
నీ ట్విస్ట్ అయ్యి లిగమెంట్స్ ఇంజరీస్ అవుతుంటాయి. లిగమెంట్ ఇంజరీస్ అయినప్పుడు బేసిక్గా ఇన్స్టెబిలిటీ అనేది ఉంటుంది. ఈ ఇన్స్టెబిలిటీ అవి ఏ గ్రేడ్లో ఉన్నాయి, బేసిక్గా దానికి సర్జరీ అవసరమా లేదా, నీ అన్నిట్లో అన్నీ కూడా రిపేర్ చేయాల్సిన అవసరం పడదు.
Okay. Okay. Okay.
కొన్ని లిగమెంట్ టేర్స్ అనేవి కంప్లీట్ ఉన్నాయి అనుకుంటే కనుక then we start with reconstructing the ligament.
Okay.
లేదు అట్లా రిప్లేస్మెంట్ ఉండదు దీనికి, రీకన్స్ట్రక్షన్ ఆఫ్ the ligament.
Okay.
దాని తర్వాత ఈ మెనిస్కస్ టేర్స్ ఉంటాయి. నీలో అయితే కనుక మెనిస్కస్ టేర్స్ ఉంటాయి.
Okay.
మెనిస్కస్ టేర్స్కి ఇప్పుడు అన్ని మెనిస్కస్ టేర్స్ కూడా రిపేర్ చేయాల్సిన అవసరం రాదు. ఏదైతే రిపేర్ చేయాల్సిన అవసరం ఉంది, రిపేరబుల్ జోన్లో ఉంది, దాన్ని మాత్రం రిపేర్ చేయడం జరుగుతుంది.
Okay.
అట్లనే అపార్ట్ ఫ్రమ్ that badminton ఆడేటప్పుడు లేదా Cricket ball throw చేసేటప్పుడు షోల్డర్ ఇంజరీస్ ఉంటాయి.
Okay. Okay.
Shoulder injuries లేదా బైక్ మీద వెళ్తూ పడి చేయి మీద పడతారు. పడినప్పుడు రొటేటర్ కఫ్ టేర్స్ అవుతుంటాయి.
Okay.
ఆ రొటేటర్ కఫ్ టేర్స్ ఇవన్నీ కూడా మనం ట్రీట్ చేయడం జరుగుతుంది. రొటేటర్ కఫ్ టేర్స్కి సూచర్ యాంకర్స్ అంటారు, వేరియస్ వేరియస్ ప్రోటోకాల్స్ ఉంటాయి.
Okay. Okay.
దాని ప్రకారం మనం రొటేటర్ కఫ్ రిపేర్ చేయడం కానీ, లేకపోతే బ్యాంకర్స్ షోల్డర్ డిస్లొకేషన్స్ చాలా మంది ఒకసారి అయ్యి ఆగిపోదు, మల్టిపుల్ టైమ్స్ అవుతూ ఉంటుంది.
Okay.
Multiple times అయ్యేటప్పుడు బోన్ అక్కడ సరౌండింగ్ బోన్ కానీ సాఫ్ట్ టిష్యూ కానీ డ్యామేజ్ అవుతుంది.
Okay.
ఆ డ్యామేజ్ అయిన దాన్ని రిపేర్ చేయడం కోసం బ్యాంకార్ట్స్ రిపేర్ అంటారు, హిల్ Socks repair అంటారు.
Okay.
ఇవన్నీ ఈ టైప్ ఆఫ్ అవన్నీ కూడా ఆర్థ్రోస్కోపిక్ గానే చేస్తాము.
Okay. Okay.
They are అంటే మీరు ఇందాక విన్నారు key hole surgery అని.
Keyhole sir.
Yeah, key hole సర్జరీలో we do all these things అనమాట.
Okay.
So small ports ద్వారానే మనం కెమెరా పంపించి ఇన్స్ట్రుమెంటేషన్ అంతా కూడా ఆ స్మాల్ పోర్ట్స్ నుంచే ఉంటుంది.
Okay.
ఆ పోర్ట్స్ నుంచే we do the repair of whatever the ligaments or whatever needs to be done.
Okay. So జనరల్గా మీరు ఇందాక లిగమెంట్ టేర్కి అన్నారు కదా, లిగమెంట్ టేర్లో ఫిజియోథెరపీ అవసరం పడుతుందా లేకపోతే they need surgery అంటారా?
లిగమెంట్ దానిలో ఇప్పుడు పార్షియల్ టేర్స్ ఉన్నాయి. Partial tears to some extent మనం ఫిజియోథెరపీతో we can make them do their work.
Okay. Okay.
లేదు కంప్లీట్ టేర్ ఉంది, కంప్లీట్ టేర్ ఉన్నప్పుడు ఏంటంటే మనం నడుస్తున్నప్పుడు ఇన్స్టెబిలిటీ సివియర్ ఉంటుంది. అదర్ లిగమెంట్స్ అవి పాడవడము, నీ త్వరగా అరిగిపోవడము.
ఓకే.
ఇప్పుడు స్పోర్ట్స్ ఇంజరీస్ ఎవరిలో ఉంటాయండి? యూజువల్లీ బిలో 30 ఆ ఏజ్లో ఉంటాయి.
అవును. అవును.
వాళ్ళకి అప్పుడే లిగమెంట్ ఇంజరీ అయ్యి నీ అరిగిపోవడం స్టార్ట్ అయింది అంటే కనుక ఇంకా ఎర్లీగా నీ రిప్లేస్మెంట్స్లో ల్యాండ్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది.
Okay.
So to avoid those things మనం లిగమెంట్ రిపేర్ అనేది చేసుకుంటే కనుక it will be better for them.
Okay. Doctor, జనరల్గా ఈ కీ హోల్ సర్జరీ అది చేసిన తర్వాత ఆ పేషెంట్స్కి ఫిజియోథెరపీ అవసరం పడుతుందంటారా? సో ఎలా డీల్ చేస్తారు మీరు?
Yeah, ఫిజియోథెరపీ అనేది నెసెసరీ అండి.
ఓకే.
దేనికి ఇప్పుడు మనం ఏ లిగమెంట్ రిపేర్ చేసినా, ఏ ఆర్థ్రోస్కోపిక్ గా ఏ లిగమెంట్ కానీ, బ్యాంకార్ట్స్ కానీ, any repair, any sort of repair మనం చేసిన తర్వాత ఫిజియోథెరపీ అనేది నెసెసరీ. ఇప్పుడు ఒక్కొక్క, for example, knee ligament repair ఉంది.
ఓకే.
దానికి ఏసీఎల్కి ఒక ప్రోటోకాల్ ఉంటుంది, పీసీఎల్కి ఒక ప్రోటోకాల్ ఉంటుంది. దాని తగ్గట్టు we have a very good physiotherapy team with us.
Okay.
వాళ్ళు రెగ్యులర్ ఫాలోఅప్లో ఉంటారు పేషెంట్. ఇక్కడ ఓన్లీ హైదరాబాద్ అనే కాదు, all over the state, all over both the states we have good physiotherapy teams, we have contacts.
Okay.
మనం మన protocol is the best protocol.
Okay.
ఈ ప్రోటోకాల్ యూజ్ చేసుకుని we go for the good physiotherapy so that they recover fast.
Okay. Okay.
That is the main thing.
Okay. So జనరల్గా మీ దగ్గర ట్రామా కేసెస్ కూడా వస్తూ ఉంటాయి కదా, సో వాటిని ఎలా డీల్ చేస్తారు మీరు?
ట్రామా కేసెస్ ఇప్పుడు మన రోడ్ ట్రాఫిక్ యాక్సిడెంట్స్ అవుతుంటాయి, లేదా జీరియాట్రిక్ పేషెంట్స్ అంటే ఓల్డ్ ఏజ్లో ఉన్న వాళ్ళు ఇంట్లో simple trivial trauma, just సింపుల్గా పడతారు, ఫ్రాక్చర్ అవుతుంటుంది, అశ్రద్ధ చేస్తుంటారు.
ఓకే. okay.
అట్లా కాదు, when you need the medical attention, you have to seek doctor's advice.
Okay.
డాక్టర్ని కలవండి. కలిసిన తర్వాత వాళ్ళ దాని ప్రకారం మనం నెసరీ ఇన్వెస్టిగేషన్స్ అవి చేపిస్తాం.
Okay.
What all necessary, basic x-ray ఉంటుంది. ఎక్స్రే అది చేసిన తర్వాత మనకి వీల్ అండర్స్టాండ్ ఎంతవరకు అవసరం.
ఓకే.
ఇప్పుడు అన్నిటికీ కూడా సర్జరీ అవసరం పడదు, దేనికైతే అవసరం పడుతుందో దాన్ని చూసుకుంటాం.
ఓకే. Okay.
ఆ కేసుకి ఇది whatever is the best we can do for the patient, we'll do.
Okay.
అది చేస్తే he'll get back to the activity sooner.
Okay. So మనం చాలా మందిలో వింటూ ఉంటాం ఈ మోకాళ్ళు అరిగిపోవటము ఇట్లాంటివి. సో జనరల్గా ఎలాంటి వాళ్ళకి Knee Replacement Surgery అవసరం పడుతుంది అంటారు?
Knee replacement అనేది ఇప్పుడు బేసిక్గా ప్రైమరీ, సెకండరీ ఉంటాయి.
ఓకే.
దేనిలో అయినా బేసిక్ మెయిన్ జరిగేది ఏంటంటే జాయింట్ కార్టిలేజ్ ఏదైతే స్మూత్ ఉంటుందో, జాయింట్ స్మూత్ ఉండి పెయిన్ రాకుండా ఉంటుందో అదే అరిగిపోయి పెయిన్ అనేది స్టార్ట్ అవుతుంది.
ఓకే.
వాళ్ళలో యూజువల్లీ మెయిన్ మెకానిజం ఏంటంటే వేర్ అండ్ టేర్, అంటే అరిగిపోవడం.
ఓకే.
నార్మల్ మిషన్ ఎట్లా అరిగిపోతుంది, మిషన్ ఎట్లా Degenerate అవుతుంది, అట్లానే సేమ్ సేమ్ ఇట్లానే మన నీ రిప్లేస్మెంట్ కూడా వాళ్ళకి when there is lot of pain, minimum ఒక 100 మీటర్స్ నడవలేకపోతున్నారు, లేదా ఒక 10 మినిట్స్ కూడా నుంచోలే, 5 మినిట్స్ కూడా నుంచోలేకపోతున్నారు, ఇంట్లో డైలీ డైలీ యాక్టివిటీస్ కూడా ప్రాబ్లం అవుతున్నాయి వాళ్ళకి we suggest the knee replacement.
Yeah. Oh yeah. ఓకే. 5 minutes. So okay. Okay. Replacement. Okay.
And we're the leaders in knee replacement all over the both the states compare చేసుకుంటూ.
Replacement. Okay.
యాక్చువల్లీ చెప్పాలి అంటే in the South India we're one of the top most players in knee replacement, both robotic and non robotic.
Okay. Thank you doctor. Thank you so much.
Welcome అండి, thank you.
Bye.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.